ఆకాశంబున సగమన్న ఆడుబిడ్డ, ఆకాశంబున సగమన్న ఆడుబిడ్డ భద్రతన్నది దొరకక బాధపడగా ఆ, ఆ, నిలిచి చూతురు ఇది ఏమి కలియుగంబు, నిలిచి చూతురు నిలిచి చూతురు ఇది ఏమి కలియుగంబు, ఇది ఏమి కలియుగంబు. కష్టములు తీర్చుమా కష్టములు తీర్చుమా కష్టములు తీర్చుమా తల్లి కాళికాంబా. ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆకాశంలో సగం అంటూ ననది అంటూ నినదించే మహిళ, ఆకాశంలో సగం అంటూ నినదించే మహిళ నేడు భద్రత దొరక్క నేడు భద్రత దొరక్క బాధపడుతుంటే అందరూ నిలబడి విచిత్రంగా చూస్తుంటారు. ఇది ఏం కలియుగం తల్లి! కష్టాలు తీర్చే మాయమ్మ కాళికాంబ.
அம்மா கண்ணு முழிக்கிறா அங்க பாரு, அம்மா வாரி கொடுக்கிற கைய பாரு, அந்த வாரச்சவ.
या देवी सर्वभूतेषु चेतनेत्यभिधीयते। नमस्तस्यै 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 नमो नमः।
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.